వేతనాలు విషయానికి సంబంధించి అధికారికంగా ధృవీకరించారు. కేటగిరీల వారీగా విభజించి నామినేటెడ్ పోస్టుల్లో నియమితులైనటువంటి వాళ్ళకి చైర్మన్లకి జీతాలు ఇచ్చేదానికోసం సిద్ధమయ్యారు. 4 నెలల క్రితం నియమించినటువంటి చైర్మన్లకు కూడా ఇప్పటి వరకు వేతనాలు ఇవ్వలేదు. చైర్మన్లు చాలా ఇబ్బంది పడుతున్నారంటూ కథనాలు వచ్చాయి. ఆ కథనాలు వచ్చిన తర్వాత ఎట్టకేలకు నిన్న జీతాలు ఖరారు చేశారు. ఒక్కొక్క చైర్మన్కి జీతం ఎంతంటే ఏ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి 2,77,500 రూపాయల చొప్పున చెల్లిస్తారు నెలకి. ఆయనకి పిఏ కానీ, పిఎస్ కానీ, ఫోన్ కానీ అన్ని రకాల సదుపాయాలు కలిపి 2,77,500 రూపాయలు నెలకి ఇస్తారు. దాంతోపాటుగా కేటగిరీ బిలో ఉన్నటువంటి చైర్మన్కి అయితే 1,93,500 రూపాయలుగా వాళ్ళకి శాలరీ కన్ఫర్మ్ చేశారు. ఇందులో కేటగిరీ ఏ కింద 34 కార్పొరేషన్లు ఉంటే కేటగిరీ బి కింద 28 కార్పొరేషన్లు ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ కార్పొరేషన్లు వాళ్ళకి శాలరీ ఎట్టిస్తారో మనం చాలా క్లియర్గా చూడొచ్చు. చాలా క్లియర్గా వాళ్ళందరికీ ఏ దేని కింద ఎట్ట శాలరీ ఇస్తారు అన్నదాన్ని కూడా జీవోలో మనం చాలా క్లియర్గా ఇవ్వచ్చు. శాలరీ కింద 2 లక్షల రూపాయలు ఇస్తారు. ఉదాహరణకి ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సలహాదారుడిగా నియమించారు. చాగంటి కోటేశ్వరరావుకి జీతం ఎంత ఇస్తున్నారంటే జీతం కింద 2 లక్షల రూపాయలు ఇస్తున్నారు నెలకి. నెలకి 2 లక్షల రూపాయలు జీతం. వన్ టైం గ్రాంట్ కింద ఆయనకు ఆఫీసులో ఫర్నిచర్ కానీ ఇతర సామాన్లు కానీ కొనుక్కోవడానికి ఒకేసారి 70,000 రూపాయలు ఇస్తారు ఫ్రీగా. 2 లక్షల రూపాయలతో పాటుగా 70,000 రూపాయలు సామాన్లు కొనుక్కోవడానికి ఇస్తారు. ఇక పర్సనల్ స్టాఫ్ అలవెన్స్ 70,000 రూపాయలు, ఒక పిఎస్, పిఏ, ఒక ఓఎస్, ఒక డ్రైవరు, వీళ్ళకి ఒక 70,000 రూపాయలు నెలకి చెల్లిస్తారు. వెహికల్ ఒకటి ఇస్తారు, 250 లీటర్లు ఆయిల్తో పాటు ఇస్తారు. దాంతోపాటుగా వెహికల్ అలవెన్స్ కింద 60,000 రూపాయలు ఇస్తారు నెలకి వెహికల్ అలవెన్స్కి. వాళ్ళకి సొంత వెహికల్స్ ఉండవు మరి చైర్మన్లకి, అందుకోసం 60,000 రూపాయలు చొప్పున వాళ్ళకి నెలకి ఇస్తారు. దాంతోపాటు ఫోన్కి చూడండి ఎంత విచిత్రం, ఫోన్కి 500 రూపాయలు నెలకి కేటాయిస్తారు, 500 రూపాయలు. దాంతోపాటుగా అకామిడేషన్ కల్పిస్తారు. అఫీషియల్ క్వార్టర్ ఉంటే, అఫీషియల్ క్వార్టర్లో అకామిడేషన్ లేకపోతే నెలకి 50,000 రూపాయలు అకామిడేషన్ కింద హెచ్ఆర్ఏ ఇస్తారు. అకామిడేషన్ క్వార్టర్ లేకపోతే వాళ్ళు ఉండడానికి వాళ్ళు ఎవరో ఎలాగో ఉండరు, వాళ్ళు ఎవరో వాళ్ళ ఊళ్ళల్లో ఉంటారు. వాళ్ళ ఊళ్ళల్లో ఉన్నటువంటి చైర్మన్లకి ఈ నామినేటెడ్ పోస్టుల్లో నియమించినటువంటి చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళకి హెచ్ఆర్ఏ కింద 50,000 రూపాయలు ఇస్తారు. దాంతోపాటుగా medical reimbursement as per APIMA కూడా వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నా ఏ ఉన్నా మొత్తం కూడా మెడికల్ రియంబర్స్ చేస్తారు. ఇక travel eligibility second class AC ట్రైన్లో, ఎకానమీ ఫ్లైట్లో, బిజినెస్ ఇంటర్నేషనల్ అయితే బిజినెస్ క్లాస్లో వాళ్ళకి ట్రావెల్ చేయడానికి సదుపాయం కూడా కల్పిస్తారు. దానికి అయ్యే ఖర్చు అంతా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. దీంతో పాటుగా వారెంట్ ఆఫ్ ప్రొసీడెన్స్ కింద 26 మొత్తంగా 4,50,000 రూపాయలు చెల్లించే దానికోసం ఈ జిఏడి జీవో రిలీజ్ చేసింది. ఇది చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళకి నెలకి దక్కేటువంటి ప్రయోజనాలు.
చైర్మన్లుగా ఉన్నటువంటి ఏ కేటగిరీ చైర్మన్లకి సుమారు 3 లక్షలు, బి కేటగిరీ చైర్మన్కి 2 లక్షల రూపాయలు వస్తుంటే చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళకి 4,50,000 రూపాయల వరకు దక్కుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి శాలరీస్ సంగతి.